ఏసీ కాలేజ్ లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా పీడీఎఫ్ అభ్యర్థి కేఎస్ లక్ష్మణరావు మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్ సుదీర్ఘ ప్రక్రియ అని, ప్రస్తుతం యాభై చొప్పున బండిల్స్ కట్టి లెక్కింపు ప్రారంభించారని తెలిపారు. ఈ కూటమి ప్రభుత్వం అనేక చోట్ల మా ఏజెంట్లను కూర్చోనివ్వకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం చెప్పేదొకటి చేసేదొకటని ఎద్దేవా చేశారు. మెగా డిఎస్సి ప్రకటిస్తామని నిరుద్యోగుల్ని మోసం చేశారని విమర్శించారు. కార్మిక, కర్తక, ఉద్యోగ ఓట్లు నాకే వేశారని అనుకుంటున్నానని అన్నారు. న్యాయబద్ధంగా ఓటింగ్ ప్రక్రియ జరిగిన చోట పీడీఎఫ్ కే మెజార్టీ ఉంటుందని స్పష్టం చేశారు.
ఈరోజు మాకు చెప్పిన దాని ప్రకారం ఈ రోజు కూడా ఒక తొమ్మిది పోస్టల్ బ్యాలెట్స్ వచ్చినాయి. వాటిని కూడా పోస్టల్ బ్యాలెట్లో కలిపి లెక్కిస్తా ఉన్నాం. బహుశా నాకున్న నాకున్న అంచనా ఏంటంటే ఆ మూడు వందల డెబ్బై ఒకటిలో ఇప్పుడు నేను గమనించిన దాన్ని బట్టి ఒక సగం ఇన్వాలిడ్ అయ్యే అవకాశం.
గడి లోపల ఉంటేనే ఓటు వ్యాలిడా, గడి బయట వేసినా కూడా వ్యాలిడా?
అంటే వాస్తవంగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ మీకు తెలుసు, ఒకటి ఇలా వేస్తేనే అది వ్యాలిడ్. గుంటూరులో ఏసీ కళాశాలలో కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇది చాలా సుదీర్ఘమైన ప్రక్రియ. ఇప్పుడు తొలి దశలో పోలైన ఓట్లన్నింటినీ కూడా యాభై యాభై చొప్పున కట్టలు కడుతున్నారు. ఇది బహుశా సాయంత్రం నాలుగింటి దాకా పట్టచ్చు. ఆ ప్రక్రియ తర్వాత ఇన్వాలిడ్ వ్యాలిడ్ ఓట్స్ని తీస్తారు. ఈ ఈ పోలైన రెండు లక్షల నలభై వేల ఓట్లలో ఏవి ఇన్వాలిడ్, ఎన్ని ఇన్వా వ్యాలిడ్ ఉన్నాయో చెప్పేసి. కాబట్టి ఆ వ్యాలిడ్ ఓట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. ఇది రెండో దశ. మూడో దశలో అది లెక్కేస్తారు. ఒకట్లు అంటే నెంబర్ వన్ ఎవరికి వచ్చింది అనేది లెక్కేస్తారు. కాబట్టి ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ. రేపు మధ్యాహ్నం దాకా ఈ ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంది. మరి నేను పీడిఎఫ్ అభ్యర్థిగా అనేక కార్మిక, కర్షక ప్రజా సంఘాలు, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది.
సెంటర్ ఇవ్వాల మనకి ఇచ్చింది.
ఇరవై ఏడో తారీఖున అధికార పక్షం అక్రమాలకు తెరతీసిన సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయం.
చెప్పారు ఆనందం లీటర్ దాకా వేయలే మనం.
ముఖ్యంగా అనేక ప్రాంతాల్లో మరి పోలింగ్ ఏజెంట్లు లేకుండా చేశారు. నేను ఉదాహరణతో కూడా ఎలక్షన్ కమిషన్కి ఆధారాలతో సమర్పించాను. ముఖ్యంగా వెల్దుర్తి, దుర్గి, బెల్లంకొండ ఇలాంటి మండలాల్లో అనేక చోట్ల మా ఏజెంట్లు కూడా బయటకు నెట్టేశారు. అలాగే అనేక ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు పోలింగ్ బూతుల్లోకి వెళ్ళే హక్కు వాళ్ళకి లేదు. కానీ పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి అనేక చోట్ల, మరి ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అనేక చోట్ల వాళ్ళు అక్రమ ఓట్లు, దొంగ ఓట్లు, రిగ్గింగు పెద్ద ఎత్తున చేయటం అనేది కూడా బహుశా మీ అందరి దృష్టికి వచ్చింది. నేను ఆ రోజే మీడియాకు కూడా చెప్పడం అనేది జరిగింది. అనేక చోట్ల ఎమ్మెల్యేలు బూతుల్లో ప్రవేశించారు. ఎమ్మెల్యేలు బూతుల్లో ప్రవేశించే హక్కు లేదు. కేవలం అభ్యర్థులు, వాళ్ళ ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లు మాత్రమే బూతుల్లో. ఇన్ని అక్రమాలకి తెరతీసి అయినప్పటికీ కూడా ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు, అనేక నిరుద్యోగులు ప్రధానంగా వీళ్ళందరూ కూడా నాకు పెద్ద ఎత్తున ఓట్లు వేశారు.
అమ్మాయి ఓకే.
జెన్యూన్గా ఓటింగ్ జరిగినటువంటి ఓట్లన్నింటిలో ఎక్కువ భాగం నాకు పడినాయి అని భావిస్తూ ఉన్నాను. దీనికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ఒక పీడిఎఫ్ ఎమ్మెల్సీగా నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఖచ్చితంగా ప్రజా జీవితంలో ఉండి నిజాయితీగా పనిచేస్తూ అందరి సమస్యల మీద పనిచేయటం.
ఫోర్ పెట్టావా? బాగుందా?
రెండో కారణం, ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చెప్పేదానికి చేసేదానికి పొంతన లేదు.
నన్నా.
డిఎస్సి మీద మొదటి సంతకం అన్నారు, ఆ నోటిఫికేషన్ వస్తుందో రాదో కూడా తెలియదు, సంతకం చేశారు కానీ తెలియదు. గ్రూప్ టూ అభ్యర్థుల్ని పరీక్ష వాయిదా వేస్తామని మోసం చేయటం అనేది జరిగింది. ఇలాంటి అనేక అంశాల వల్ల నిరుద్యోగుల్లో, రైతాంగంలో పెద్ద ఎత్తున అసంతృప్తి వచ్చింది. ఈ అసంతృప్తి వలన కూడా వేలాది మంది నాకు ఓటు వేశారని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. అలాగే మా సంఘాలు, మా ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున రెండు జిల్లాల్లో కూడా దాదాపు లక్షన్నర పైగా ఓటర్లని ప్రత్యక్షంగా కలిసినటువంటి అది నా తరఫున మాత్రమే మా వాళ్ళు కలవటం అనేది జరిగింది. అది ఏ అభ్యర్థి వల్ల కాదు. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల వాళ్ళు ఎంత అక్రమాలకు తెరతీసినా రేపు జరగబోయే ఫలితాల్లో నేను గెలుస్తానని చెప్పేసి భావిస్తున్నాను. ఉన్న సమాచారం ప్రకారం కూడా మూడు వందల యాభై ఒకటి వచ్చింది. వాటికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఉదాహరణకి పోస్టల్ బ్యాలెట్ కవర్లో వచ్చింది, ఆ కవర్ మీద వాళ్ళు ఏమంటాం, వాళ్ళ అడ్రస్ రాయకూడదు, అది వాళ్ళకి తెలియదు. కొన్ని చోట్ల సంతకాలు సక్రమంగా లేవని పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. కొన్ని బహుశా ఇన్వాలిడ్ అవుతాయి, కొన్ని వ్యాలిడ్ అవుతాయి.